ఢిల్లీలోని narendra modi నివాసంలో ముగిసిన ఎన్డీఏ కూటమి సమావేశం. లోక్సభ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ప్రభుత్వ ఏర్పాటుపై కూటమి పార్టీలు సుదీర్ఘంగా చర్చించాయి. బీజేపీ అధ్యక్షుడిగా జేపీ నడ్డా, సీనియర్ నేతలు అమిత్ షా, నితిన్ గడ్కరీ ఈ భేటీకి హాజరయ్యారు. కూటమి పార్టీల తరపున జేడీయూ నుంచి నితీష్ కుమార్, తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ప్రభుత్వ ఏర్పాటుపై ముఖ్య నేతలంతా చర్చించుకున్నారు. ఎన్నికల ఫలితాలతో పాటు తాజా రాజకీయ పరిస్థితులపై చర్చ కొనసాగింది. మరోవైపు రాష్ట్రపతిని కలిశారు ఎన్డీఏ పక్ష నేతలు. రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు అనుమతించాలని కోరారు. ఇక జూన్ 8న కర్తవ్య పథ్లో ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు narendra modi. National Democratic Alliance సమావేశంలో narendra modiని ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎంపిక చేశారు. ఎన్డీఏ భేటీ అనంతరం ప్రధాని narendra modi ఖరారైన సంగతి తెలిసిందే. నిజానికి జూన్ 4 మంగళవారం నాడు లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఎన్డీఏ కూటమి 293 సీట్లొచ్చాయి. కాగా భారత కూటమి 234 సీట్లతో సరిపెట్టుకుంది. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత 24 గంటల పాటు ప్రభుత్వంపై ఉత్కంఠతకు తెరపడుతుంది. ఎన్డీఏ కూటమి సమావేశం జూన్ 5 బుధవారం నాడు జరిగింది. బీజేపీ సహా 16 పార్టీ నేతలు పాల్గొన్నారు. ఈ సమావేశంలో తీర్మానం చేశారు. narendra modi నేతృత్వంలోనే ఎన్డీఏ ప్రభుత్వ ప్రజా సంక్షేమ విధానాల వల్ల గత 10 ఏళ్లలో 140 కోట్ల మంది భారత పౌరులు దేశంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నాయని పేర్కొన్నారు. చాలా సుదీర్ఘ విరామం తర్వాత, దాదాపు 6 దశాబ్దాల తర్వాత భారతదేశ ప్రజలు వరుసగా మూడోసారి సంపూర్ణ మెజారిటీతో బలమైన నాయకత్వాన్ని ఎంచుకున్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో narendra modi నాయకత్వంలో ఎన్డీఏ ఐక్యంగా పోరాడి గెలిచినందుకు మనందరం గర్విస్తున్నామని తీర్మానంలో పేర్కొన్నారు. ఏకగ్రీవంగా ఎన్డీఏ అధినేత narendra modiని నాయకుడిగా ఎన్నుకున్నారు. modi నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం పేదలు, మహిళలు, యువత, రైతులు, దోపిడీకి గురవుతున్న అణగారిన వర్గాలకు, అణచివేతకి గురైన భారతీయ పౌరులకు సేవ చేయడానికి కట్టుబడి ఉండాలని నిర్ణయించారు. భారతదేశ వారసత్వాన్ని పరిరక్షించడం ద్వారా భారతదేశం సర్వతోముఖాభివృద్ధి కోసం భారతదేశ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తూనే ఉండాలని తీర్మానించారు. బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి వరుసగా మూడోసారి అధికారాన్ని పొందేందుకు సిద్ధంగా ఉంది. లోక్సభ ఫలితాలను బట్టి చూస్తే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ 291 లోక్సభ స్థానాలను కైవసం చేసుకుంది. అయితే భారత కూటమి 234 స్థానాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అధికార కూటమి సిద్ధంగా ఉన్నప్పటికీ మెజారిటీ మార్క్ 272కు తగ్గింది. ఇది 2019లో స్వతంత్రంగా బీజేపీకి 303 సీట్లు సంపాదించింది. ఎన్డీఏ 350 సీట్లతో అధికారాన్ని చేజిక్కించుకుంది.